హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. ఓట్స్ తో స్వీట్ ఫైవ్ మినిట్స్లో ఐదే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. ఇవి నేను మళ్ళీ మీకు యాడ్ చేసేటప్పుడు చేసేటప్పుడు మీకు నేను క్లియర్గా చెప్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే ఇవేను. అప్పటికప్పుడు మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించి క్రేవింగ్స్ వచ్చినప్పుడు వెంటనే చేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదు. ఇది ఆల్మండ్ మిల్క్ అండి. ఒక ఫుల్ గ్లాస్ నిండా తీసుకోవాలి. చక్కగా ఇట్లా ఒక గ్లాసు ఆల్మండ్ మిల్క్ తీసుకుని దానికి తగినంత మళ్ళీ ఒక గ్లాసు నీళ్ళు కూడా తీసుకుని యాడ్ చేసుకోవాలండి. చక్కగా బాయిల్ అవ్వాలి. ఈ వాటరును మిల్క్ రెండు బాయిల్ అవ్వాలి. ఇది హాఫ్ కప్ ఆఫ్ ఓట్స్ అండి. ఇదిగోండి, ఇలా మెజర్మెంట్ కప్స్ మీకు దొరుకుతాయి బయట. ఇది హాఫ్ కప్ అనమాట. ఇద్దరు మనుషులకి చక్కగా సరిపోయిందండి. ఇద్దరు ఇద్దరు తినొచ్చండి. ఇది కంప్లీట్గా ఇద్దరికి చక్కగా సరిపోతుంది. ఇట్లా బాగా బాయిల్ అవనివ్వాలి మనము. చక్కగా నీట్గా మొత్తం ఓట్స్ అన్నీ బాగా ఉడికే వరకు చూడాలి. తిప్పుతూనే ఉండాలండి. చూసారా, ఓట్స్ ఉడికిపోయినాయి, చక్కగా విచ్చుకున్నాయి చూసారు కదా. ఇట్లా చిక్కగా కూడా అవ్వాలి. దగ్గర నుంచి చేసుకోవాలండి ఈ ఐటెంని. ఇదిగోండి, జీడిపప్పు కొంచెం, నల్ల కిస్మిస్ చక్కగా పులపులగా ఉంటాయి, మధ్య మధ్యలో బాగుంటాయి అన్నమాట. అవి కూడా ఒక టేబుల్ స్పూను. ఇది మిల్క్ మేడ్ అండి. మిల్క్ మేడ్ కూడా మీరు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. పెద్ద స్పూన్లు అనమాట టేబుల్ స్పూన్స్ అంటే. అదిగో అట్లా రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. చక్కగా కలిపి పెట్టుకుంటూ ఉంటే సిమ్లో పెట్టేసేసుకోండి ఒక్కసారి ఉడికిపోయినాక, లేకపోతే తొందరగా గట్టిపడిపోతుంది ఒక్కొక్కసారి తెలియకుండా అనమాట. ఇదిగో ఇట్లా రెండు స్పూన్లు వేసుకొని, ఇంకా ఏ స్వీట్స్ నేను యాడ్ చేయలేదండి. అంటే షుగర్ కానీ బెల్లం కానీ ఏది యాడ్ చేయలేదు. మిల్క్ మేడ్లో ఉన్న స్వీట్ స్వీట్నెస్ సరిపోతుంది అనమాట. ఇదిగోండి, అన్నీ చక్కగా ఇట్లా ఉడికిపోయినాయి. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అట్రాక్టివ్గా ఉంది. తింటే కూడా అంతే టేస్ట్గా ఉంది. అసలు చాలా బాగుందన్నమాట. పిల్లలైతే మాత్రం భలే ఇష్టంగా తిన్నారు. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి ఒకసారి ట్రై చేసి ఒకసారి వాళ్ళకి కూడా తినిపించండి. చాలా అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం పైనుంచి దీనికి గార్నిషింగ్ చేసుకుందాం. ఇవి చాకో చిప్స్ అండి. పైన వేసుకోవాలి. ముందే వేసుకుంటే ఈ వైట్ కలర్ అంతా ఆ చాక్లెట్ కలర్గా మారిపోతుంది. అందుకని అనమాట పైన గార్నిషింగ్ వేసుకుంటే సరిపోతుంది. కూల్గా తినొచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇదిగోండి పైన ఇట్లా బనానా కూడా మనం యాడ్ చేసేసుకుందాము. కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు, లేదంటే ఇట్లా వేడివేడిగా అయినా తినేయచ్చు. చాలా బాగుందండి. నేనైతే చెప్తున్నాను, మీరు కూడా ఒక్కసారి ట్రై చేసుకొని చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి.